హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana రాష్ట్రంలో తెలంగాణ రైతు బంధు పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతు బంధు పథకానికి సంబంధించిన యాసంగ అమౌంట్ రైతుల ఖాతాలో ప్రభుత్వం అయితే జమ చేస్తూ ఉంది. అయితే మొత్తం ఒకేసారి జమ చేయట్లేదు, గుంటల చొప్పున అయితే మొదటగా జమ చేశారు. ఇప్పుడు 2 ఎకరాల నుంచి 3 ఎకరాలకైతే జమ చేయడం జరిగింది. ఇంకా మిగతా రైతులకైతే అమౌంట్ రాలేదు. అయితే ఈరోజు ఎన్ని ఎకరాలకు జమ చేయనున్నారు ఏంటి అనే పూర్తి సమాచారం వీడియో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలో అయితే తెలంగాణ రాష్ట్రంలో యాసంగి రైతు బంధు డిసెంబర్ నెల నుంచి అయితే జమ చేస్తూ ఉన్నారు. సంక్రాంతి తర్వాత 2 ఎకరాల నుంచి 3 ఎకరాల వరకు అయితే జమ చేయడం అయితే జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఇక జమ చేయలేదు. అయితే ఈరోజు 4 ఎకరాలు 5 ఎకరాలు ఉన్న రైతులకు రైతు బంధు అమౌంట్ పడుతుందని అయితే సమాచారం. ఈరోజు ఉదయం 11 గంటల నుంచి రైతుల ఖాతాలో ఈ అమౌంట్ అయితే జమ చేయనున్నట్లయితే తెలుస్తుంది. మీ కనుక రైతు బంధు అమౌంట్ జమ అయితే ఎన్ని ఎకరాలకు జమ అయింది, జమ కాకపోతే ఇంకా మీకు ఎన్ని ఎకరాలకు జమ కావాలి అనే పూర్తి సమాచారం మనకు కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. ఎందుకంటే ఎంతవరకు జమ అయింది అనేది మిగతా రైతులు కూడా తెలుసుకుంటారు. రైతులైతే చాలా నిరాశలో ఉన్నారని చెప్పొచ్చు ఈ రైతు బంధు విషయంలోనైతే. గత ప్రభుత్వం రైతు బంధు వారం రోజుల్లో అందరి రైతులకు అందజేసింది. మరి ఈ ప్రభుత్వం అయితే ఇంతవరకు రైతు బంధు ఎందుకు ఆలస్యం చేస్తుందని రైతులైతే చాలా అసహనం అయితే వ్యక్తం చేస్తున్నారు.